Hi friends, good morning everybody. Summer season అయింది, చల్లచల్లగా వర్షాకాలం స్టార్ట్ అయింది. అయితే ఈ వానాకాలంలో ఏ కూరలు తింటే మంచిది, ఏ కూరలు తినకూడదు అనే దాని గురించి మనం తెలుసుకుందాం. ఎందుకంటే రైనీ సీజన్ కదా, ఈ సీజన్లో జలుబులు, దగ్గులు, జ్వరాలతోటి పిల్లలకేంటి పెద్దవాళ్ళకేంటి కొన్ని సీజన్ల మార్పు వల్ల కొన్ని కొన్ని ఇన్ఫెక్షన్లు వస్తూ ఉంటాయి. అందుచేత మనం కొంచెం కేర్ తీసుకుంటే వాటిని మనం అవాయిడ్ చేసుకోవచ్చు. కొన్ని రకాల పండ్లు, కూరగాయలు, ఆకుకూరల ద్వారా ఇన్ఫెక్షన్ వచ్చే సీజన్ ఈ వర్షాకాలం. అలాంటి కాలంలో తినే వాటి విషయంలో మనం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఏ కూరగాయలు వండుకుంటే మంచిదో తెలుసుకోవడం ముఖ్యం. ఎందుకంటే అన్ని రకాల కూరగాయలు వర్షాకాలంలో తినొద్దు. తింటే వాటి వల్ల మైక్రోబియన్ ఇన్ఫెక్షన్లు వచ్చే ప్రమాదం ఉంటుంది. రైనీ సీజన్లో ఎలాంటి కూరగాయలు తింటే ఆరోగ్యంగా ఉంటుందో మనం తెలుసుకుందాం. వర్షాకాలంలో ఆకుకూరలు తినకపోవడమే మంచిది. ఆకులపై సూక్ష్మక్రిములు ఎక్కువగా పెరుగుతాయి. అందుకని అవి తిన్నప్పుడు ఫుడ్ పాయిజనింగ్తో పాటు గ్యాస్ ట్రబుల్స్ వంటి సమస్యలు వస్తాయి. ఫుడ్ ఇన్ఫెక్షన్లకు దూరంగా ఉంటూ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే కొన్ని రకాల కూరగాయలు మనము తినాలి. అవి ఏంటో మనం ఈరోజు తెలుసుకుందామా? అయితే చూడండి, కాకరకాయ ముందుగా. కాకరకాయలో చేదు ఉంటుంది కదా, కాకరకాయ చాలా చేదు. చాలామంది కాకరకాయని అవాయిడ్ చేస్తారు. పిల్లలు కూడా కొంతమంది తినరు, దాని టేస్ట్ తెలిస్తేనే కానీ తినరనమాట. చేదుగా ఉంటుందని చెప్పి దాన్ని అవాయిడ్ చేస్తూ ఉంటారు. కానీ కాకరకాయలో ఎన్నో పోషక పద పోషకాలు ఉన్నాయి. అది తింటే కూడా చాలా రకాలుగా మంచిదనమాట. ఇన్ఫెక్షన్లు తగ్గుతాయి, అలాగే సూక్ష్మక్రిములు కూడా దరిచేరవు అనమాట కాకరకాయ తింటే. దానివల్ల కాకరకాయ ఆరోగ్య వ్యవస్థని, జీర్ణ వ్యవస్థ పనితీరుని మెరుగుపరుస్తుంది. కాబట్టి కాకరకాయ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. అది చేసుకున్నది చేసుకుంటే దాన్ని రకరకాలుగా మనం వండుకోవచ్చు. కాకరకాయని చాలా ఐటమ్స్గా ఫ్రై చేసుకోవచ్చు, కాకరకాయ పులుసు పెట్టుకోవచ్చు, కాకరకాయ బొరుగు కూడా చేసుకోవచ్చు. అలాగే కాకరకాయతోటి కారపొడి కూడా చేసుకుంటున్నారు. అంచేత రకరకాలుగా ఈ కాకరకాయని ఉపయోగించుకోవచ్చు. ఆరోగ్యానికైతే ఎంతో మేలు చేస్తుంది ఈ కాకరకాయ. పిల్లలకు కూడా కంపల్సరీగా వాళ్ళకి ఇష్టమైనట్టుగా చేసి పెట్టండి. నెక్స్ట్ కీరా దోశ. బయట ఫుడ్ తినడం వల్ల లివర్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా వస్తాయి. కీరాలోని హెపటోప్రొటెక్టివ్, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు లివర్ ప్రాబ్లమ్స్ రాకుండా చేస్తాయి. అలాగే జ్వరం స జ్వరము అలాగే రొంప ఇలాంటివన్నీ కూడా ఇవి తినడం వల్ల తగ్గుతాయి అన్నమాట. ఈ కాలంలో వచ్చే నీరసాన్ని కూడా తగ్గిస్తాయి. అలాగే పుట్టగొడుగులు అనమాట. ఇవి మట్టిలో మొలుస్తాయి. దీన్ని బటన్ మష్రూమ్స్ అని కూడా అంటారు, మష్రూమ్స్ అంటారు. వీటిని తినడం వల్ల సమస్యలు వస్తాయని చాలామంది నమ్ముతారు.
వర్షాకాలంలో వీటిని డైట్లో చేర్చుకోరు, కానీ బటన్ మష్రూమ్స్ను ఈ కాలంలో బాగా కడిగి వండుకొని తినచ్చు. ఇందులో తక్కువ క్యాలరీలు ఉంటాయి. యాంటీ బ్యాక్టీరియల్, రోగనిరోధక శక్తిని పెంచే గుణాలు కూడా ఉంటాయి ఇందులో. అలాగే ముల్లంగి అనమాట. వివిధ రకాల పోషకాలున్న రూట్ వెజిటబుల్ ముల్లంగి. ఇది పొట్టకి సంబంధించిన సమస్యల నుంచి, హెపటిక్ ఇన్ఫ్లమేషన్, అల్సర్స్తో పాటు ఎన్నో ఇన్ఫెక్షన్లని నుంచి కాపాడుతుంది. రోగనిరోధక శక్తిని కూడా పెంచడంలో ఉపయోగపడుతుంది. అలాగే జలుబు, జ్వరం వల్ల వచ్చే శ్వాస సంబంధిత వ్యాధులు కూడా తగ్గిస్తుంది. నెక్స్ట్ కందగడ్డ. ఇందులో ఎన్నో రకాల పోషక విలువలు ఉంటాయి. దీన్ని తీపి కంద అని కూడా అంటారు. అలాగే కందలో రెండు రకాలు ఉంటాయన్నమాట. అలాగే ఇది ఇది తినడం వల్ల కూడా చాలా మంచిది. ఇమ్యూనిటీ పవర్ పెంచుతాయి. సీజనల్ ఇన్ఫెక్షన్లు కూడా దరిచేయనీదు ఈ కందదుంప అనమాట. అప్పుడప్పుడు తింటే మంచిది కంద కూడా. అలాగే నెక్స్ట్ సొరకాయ. సొరకాయ రెండు రకాలు, ఆనపకాయ, సొరకాయ అని అంటారు కదా. సొరకాయ ఈ టైప్లో ఉంటుంది, ఆనపకాయ కూడా కొంచెం పెద్దగా ఉంటుంది. ఏదైనా కూడా ఒకటే. అయితే చూడండి, ఇది తినడం వల్ల వర్షాకాలంలో వచ్చే ఆరోగ్య సమస్యలకి సొరకాయ చెక్ పెడుతుంది. ఇందులో ఫాస్ఫరస్, మెగ్నీషియము, పొటాషియము పుష్కలంగా, అలాగే కొవ్వు పర్సెంట్ చాలా తక్కువ. సొరకాయ కడుపులో మంటని కూడా తగ్గిస్తుంది, అలాగే దగ్గు జ్వరాన్ని కూడా తగ్గిస్తుంది. కానీ నెక్స్ట్ బీరకాయ. బీరకాయ పచ్చని కూడా వాడతారు. ఇది ఇది న్యాచురల్ డిటాక్సిఫైయర్ చెప్పొచ్చు. ఎందుకంటే ఇది రక్తాన్ని ప్యూరిఫై చేసి శరీరంలో వ్యర్థాలని బయటికి పంపిస్తుంది, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. బీరకాయలో కెరోటిన్, అమైనో యాసిడ్స్, ప్రోటీన్స్ ఉంటాయి. వీటిని రెగ్యులర్గా తినడం వల్ల జీర్ణశక్తి పెరుగుతుంది. బాలింతరాలకు కూడా ఈ బీరకాయ కూరని పచ్చంగా వండి పెడతారనమాట. జ్వరం వచ్చినా కూడా బీరకాయ కూర పెడతారు. అలాగే నెక్స్ట్ దొండకాయ. దొండకాయ సీజనల్గా వచ్చే సర్ది, దగ్గు, జ్వరంతో పాటు వచ్చే ఇన్ఫెక్షన్లకు దొండకాయ చెక్కు పెడుతుంది. దొండకాయ ఎక్కువ మంది ఫ్లమ్ పడుతుంది అంటారు, కానీ దొండకాయలో కూడా మంచి గుణాలు ఉన్నాయి. దొండకాయని కూడా కొంచెం సాల్ట్ వేసి శుభ్రంగా, అంటే రాతి ఉప్పు వేసి శుభ్రంగా, రాళ్ళు ఉప్పు అంటారు కదా, ఫిట్ చేసి చక్కగా ఫ్రై అయినా చేసుకోవచ్చు, కర్రీ అయినా చేసుకోవచ్చు. అది కూడా మంచి ఫుడ్ అనమాట దొండకాయ కూడా. ఇందుకు వీటిలో ఇన్ఫ్లమేటరీ గుణాలే కారణం. అలాగే దొండకాయలో గ్లూకోజ్ లెవెల్స్, కొలెస్ట్రాల్ను కంట్రోల్లో ఉంచుతాయి. అంచేత దొండకాయ కూడా మనకి పథ్యానికి ఉపయోగపడుతుంది. అలాగే ఫ్రై చేసుకోవచ్చు. దొండకాయ కూడా రకరకాలుగా వండుకోవచ్చు. చాలా ఇష్టంగా కూడా తినచ్చు దొండకాయని. అలాగే కారం పెట్టి వండుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు, అలాగే పులుసు పెట్టి వండొచ్చు. కాబట్టి దొండకాయ కూడా మనకి ఎలా నచ్చితే అలా వండొచ్చు. కాబట్టి ఈ కూరలన్నీ జాగ్రత్తగా తినండి. సీజన్లో జాగ్రత్తగా హెల్త్ కేర్ తీసుకుంటూ పిల్లల్ని కూడా జాగ్రత్తగా హెల్తీగా ఉండేలాగా చూడండి. ఆల్ the best అందరికీ. Good luck.